ఐగుప్తు గుర్రాలు ఉంటే బాగుండు అని ఎలా కోరుకుంటాడో, ఆశపడతాడో, వాటిని సంపాదించుకోవడానికి బోల్డ్ అంత వెండిని లేకపోతే ధనాన్ని వెచ్చించి వాటిని తన సొంతం చేసుకుంటాడు. ఆ అనుభవము సొలొమోనుకు ఉంది కాబట్టి సొలొమోను అంటున్నాడు, నీవు ఫరో యొక్క రథాశ్వముల వంటి దానవు. అంటే అర్థం ఏంటంటే, నా ప్రియురాల, నీవు ఒక unique person. You are the best, you are the best, you are unique. నువ్వు చాలా ప్రత్యేకమైన దానవు, నీవు కోరుకోదగిన దాను. నిన్ను కోరుకున్నాను నేను ఇష్టపూర్వకంగా నా దానివి అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను అని సొలొమోను తనదైన శైలిలో, తనకున్న అనుభవములో నుండి, తను చెప్పగలిగిన భాషలో ఆ షూలమ్మితికి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడండి ఆమె యొక్క ప్రత్యేకత ఎటువంటిదో. Egyptian horses are reputed for their quality, they are best of their kind. మేటి, సాటి లేని, అసమానమైన విలువ కలిగిన, సామర్థ్యం కలిగిన, ఒక స్పీడ్గా ఒక యుద్ధంలో వెళ్ళగలిగిన నైపుణ్యత సామర్థ్యము కలిగిన కోరదగిన గుర్రాలు, రథాలు, వాటితో సొలొమోను ఈమెను పోలుస్తున్నాడు. ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, గుర్రాలు లేక అశ్వాలు, రథాలు స్ట్రెంగ్త్ అండ్ కరేజ్ కు సూచన. నువ్వు ఒక బల సూచకంగా నాకు కనబడుతున్నావు. You are not a weakness, but you are a strength. నువ్వు ఒక సింబల్ ఆఫ్ స్ట్రెంగ్త్ గా నాకు ఉన్నావు. చాలాసార్లు మనం అనుకుంటాం, I'm weak, I'm weak, I'm weak. You may be weak in your body, sometimes you may be weak in your mind, but God doesn't see you as a weak person, He sees you as a strong person. Hallelujah. నువ్వు బలహీనరాలు, బలహీనరాలు, బలహీనరాలు అనుకుంటున్నావు, కానీ ప్రభు నీ పక్షంగా ఉన్నాడు. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. దేవుడు నిన్ను చూస్తా అనుకుంటున్నాడు, నువ్వు బలహీనరాలివే, నీ అంతట నీవు బలహీనరాలివే, కానీ నీ ద్వారా నా బలాన్ని నేను లోకానికి చూపించాలనుకుంటున్నాను. హల్లెలూయా. బలహీనులను ఏర్పరచుకొని బలమైన కార్యాలు చేయడంలో మన దేవునికి సాటి అయిన వారు ఎవ్వరూ లేరండి. హల్లెలూయా. తన బలమును పరాక్రమమును బలహీనులైన వ్యక్తులలోకి పంపించి తన కార్యాలు నెరవేర్చుకొని తన మహిమను చూపించడంలో మన దేవునికి సాటి అయిన వారు ఎవ్వరూ లేనేలేరు. బలహీనరాలు అనుకుంటున్నావా? నా కాళ్ళు ఫాస్ట్ గా నడవలేవండి, నా మైండ్ అంత చురుగ్గా ఆలోచించలేదండి, ప్రతిదానికి నేను భయపడిపోతూ ఉంటాను. నేను I'm so weak financially, ఆర్థికంగా నాకు పెద్దగా నా చేతుల్లో ఏమీ ఉండవండి, నేను చేయగలిగింది ఏమీ లేదనిపిస్తుంది నాకు, నేను కోరదగిన వ్యక్తిని కాదండి, నన్ను ఎవరు అంత ఇష్టంగా నాతో ఎవరు మాట్లాడరు, నన్ను కోరుకొని నాతో సమయం గడపాలని ఆశపడే వాళ్ళు ఎవరూ లేరండి నా చుట్టూ. నువ్వు అనుకుంటున్నావేమో, నీ ప్రాణప్రియుడైన యేసయ్య నీతో చెప్తున్నాడు ఉదయకాల సమయంలో, నువ్వు ఫరో రథాశ్వముల వంటి దానవు. అంటే అర్థం ఏంటంటే, నిన్ను నేను కోరుకుంటున్నాను. You are my choice, you are the best. ఎవరైనా మన దగ్గరకు వచ్చి you are the best అంటే ఎలా ఉంటదండి?
ఆ వచ్చే ఆ ఆనందం ఎంత గొప్పగా ఉంటుందో. మా పిల్లలకి ఎప్పుడైనా దైవజనులు బొమ్మలు కొనిచ్చారంటే వాళ్ళ నోటి నుండి వచ్చే మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? పిల్లలకి బొమ్మలు ఇచ్చినంత ఆనందం ఇంకేమి ఇవ్వవు. వాళ్ళు కోరుకునే బొమ్మలు వాళ్ళకి కొనిస్తే, టాయ్స్ కొనిస్తే వాళ్ళ డాడీ దగ్గరకు వచ్చి అంటారు, "Daddy, you are the best" అంటారు. నానా, ఇంకా నిన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు నానా అని. ఎందుకనమాట? వాళ్ళ నాన్నలో ఉన్న ప్రత్యేకత, విశిష్టత, అవన్నీ గొప్పతనం అంతా వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ వాళ్ళు కోరుకున్నది వాళ్ళ నాన్న ఇవ్వగానే పిల్లల్లో నుంచి వచ్చే ఒక మాట ఏంటంటే, అబ్బా నాన్న, నిన్ను మించిన వాళ్ళు లేరు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మనం ఏం పెద్ద గొప్ప వాళ్ళం కాదు, మనం ఏం పెద్ద ప్రత్యేకమైన వాళ్ళం కాదు, మన బలహీనతలేంటో మనకు తెలుసు, మన లోటుపాట్లేంటో మనకు తెలుసు, మన స్థితిగతులేంటో మనకు తెలుసు. కానీ దేవుడు అంటున్నాడు, you are the best. నీవు నా దృష్టిలో మాత్రం శ్రేష్టమైన దానవే. You are nothing less than the best.